నాకు ఎటువంటి ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేకపోవడమే మంచిదైంది. పైగా అదే నా అదృష్టం కూడా. ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా వచ్చి నేను మీ ఫ్యాన్ని అని చెప్పారంటే నాకు ఎంతో గౌరవంగా అనిపిస్తుంది అని కమెంట్ చేసి పరోక్షంగా వారసత్వ హీరోలపై సెటైర్ వేసినట్లున్నాడు నాని. నక్కిన త్రినాథరావు దర్శకత్వంలో నాని హీరోగా నటించిన చిత్రం నేను లోకల్. దిల్ రాజు నిర్మించిన ఈ నేను లోకల్ చిత్రం ఫిబ్రవరి 3న రిలీజ్ అవుతున్న నేపథ్యంలో మీడియాతో మాట్లాడిన నానిపై వ్యాఖ్యలు చేసి సంచలనం సృష్టించాడు. బ్యాక్గ్రౌండ్ ఉన్న హీరోలు కనిపిస్తే చాలు సార్, మేము మీ ఫ్యాన్స్ అండి అంటూ చెబుతుంటారు. దాంతో వాళ్ళు నిజంగా నా అభిమానియేనా అన్న డౌట్ ఉంటుంది. ఎందుకంటే ఫిలిం బ్యాక్గ్రౌండ్ ఉన్న హీరోలు ఎక్కువ మంది ఉంటారు. దాంతో వాళ్ళు ఎవరికి అభిమానం ఖచ్చితంగా తెలియదు. కానీ ఫ్యాన్స్ కనిపిస్తే మాత్రం మేము మీ అభిమాని అని అంటారు. అయితే ఈ వ్యవహారం ఎలా ఉన్నప్పటికీ నాని వ్యాఖ్యలు వివాదాస్పదం అయ్యేలా ఉన్నాయి. డైలీ Tollywood updates కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.